Hi friends, welcome back to my channel. మీకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. బీడ్స్ అండ్ నల్ల పూసలు అండ్ తర్వాత రెక్ సెట్స్, తర్వాత నాను ఇట్లా సీజెడ్ కలెక్షన్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ సేల్ అయ్యాయి, కొన్ని మిగిలాయి అన్నమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తాను. మీకు చూపిస్తున్నాను కదా, ఆ నెక్ సెట్ అయితే జస్ట్ 399 రూపీస్కే ఇస్తాను. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను అక్కడ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అయితే చాలా తక్కువ ప్రైస్కే ఇస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి అనమాట. ఇక్కడ సైడ్ నెక్స్ట్ సెట్ నేను చూపిస్తున్నాను కదా, అది గినంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుంది. జస్ట్ 399కే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను వాట్సాప్లో చెప్తాను అనమాట డీటెయిల్స్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ చేసుకోకండి. ఇక్కడ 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 సెట్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ సైడు నేను చేతి పెట్టిన సైడ్ అక్కడ 8 సెట్స్ ఉన్నాయి. అవి మొత్తం జస్ట్ 399కే ఇస్తాను. ఇక్కడ నాను టైప్ ఉన్నాయి, నాను జస్ట్ 2 ఉన్నాయన్నమాట. ఇవి రెండు మాత్రం 450కి ఇస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను చూపించిన కలెక్షన్స్ అది మాత్రం అది జస్ట్ 399కే ఇస్తాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్స్ట్ సెట్ మాత్రం చూడండి, చాలా హైలైట్ కలెక్షను, మిస్ చేసుకోకండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సెట్స్ మాత్రమే మీకు. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. నాను చూసిన ఫ్రెండ్స్, అది విధంగా 2 మిగిలాయి అనమాట. జస్ట్ 450 రూపీస్ freeshipping ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను ఫ్రెండ్స్. 450 రూపీస్ freeshipping ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇక్కడ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ రీజనబుల్ ప్రైస్కే. అంటే మీకు అందులో ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ నల్లపూసల కలెక్షన్ ఉంది కదా చూడండి, అది ఎంత బాగుంది. 2 లేయర్స్ వచ్చింది, లాకెట్ హైలైట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాకెట్ మీద హైలైట్ వచ్చిందనమాట. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చూడండి, దగ్గరికి ఇటు జూమ్ చేసి చూపిస్తున్నాను. లాకెట్ మాత్రం హైలైట్ వచ్చింది.
450కి 450 freeshipping వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్కే ఉంది ప్రైస్ మాత్రము. బయట చెక్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను నల్ల పూసలది. అది మొత్తం లాకెట్ చూడండి హైలైట్ ఉందో, జూమ్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇది 3 లేయర్స్ ఉంటుంది అనమాట. మొత్తం బ్లాకే వచ్చింది కలెక్షన్, పూసలు మొత్తము చాలా బాగుంది అనమాట. అదిగిన జస్ట్ 450కి freeshipping ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక నల్ల పూసలు చూపిస్తాను. ఇది కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది దిగినంగా చూడండి. ఇది 5 6 వేసుకోవచ్చు అంటే జస్ట్ 3 మిగిలాయి అనమాట. 3 సేల్ అయిపోయాయి. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. ఓన్లీ అంటే ఓన్లీ 450 freeshipping ఉంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా తక్కువ ప్రైస్గా ఉన్నాయి. జస్ట్ అదొక్కటి షార్ట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్కటి మిగిలింది షార్ట్ మాత్రము. చాలా బాగుంది పెండెంట్ చూడండి ఎంత హైలైట్ ఉందో. జస్ట్ 320 freeshipping ఉంది ఫ్రెండ్స్, 320 freeshipping ఉంది. తర్వాత సీజెడ్ కలెక్షన్ ఇది ఒక్కటి మిగిలింది ఫ్రెండ్స్. ఆఫర్ ప్రైస్ కింద ఇచ్చేస్తాను. ఇది ఒక్కటి మాత్రము 550 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్గా ఉంది చూడండి ప్రైస్ మాత్రము, don't miss. అదొక్కటి కలెక్షన్ అదొక్కటి మిగిలింది కాబట్టి ఆఫర్ ప్రైస్ కింద ఇచ్చేస్తాను. 550 freeshipping. ఇది ఒక్కటి మిగిలింది చూడండి, చాలా బాగుంది. ఇది 5 6 వేసుకొచ్చాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అవి మొత్తం సేల్ అయిపోయాయి. ఇది ఒక్కటి మిగిలింది, ఆఫర్ కింద ఇచ్చేస్తాను. 550 freeshipping ఉంది చూడండి. బయట ఇదే సేమ్ కలెక్షన్ రేటు మాత్రం ఎక్కువగా ఉంటుంది చూడండి. చాలా తక్కువకే ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకొకటి ఇక్కడ 2 కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, బీడ్స్ కలెక్షన్ లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి చాలా హైలైట్ ఉందన్నమాట. జస్ట్ 299 freeshipping ఉంది. జస్ట్ 299 freeshipping ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా రీజనబుల్కే ఇచ్చేసాను. Highlight collection, don't miss. Locket చూడండి ఎంత బాగుంది, శారీస్ మీకు ఎంత హైలైట్ అనిపిస్తుంది అనమాట. 2 layers beads collection, just 299 freeshipping ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. డోంట్ రెండు ఉన్నాయన్నమాట అందులో, మొత్తం సేల్ అయ్యాయి, రెండు మిగిలినాయి. తర్వాత ఇయర్ రింగ్స్ చూడండి, బుట్టాలు రెండే రెండు కలెక్షన్ మిగిలాయి అనమాట, మొత్తం సేల్ అయిపోయాయి.
చూడండి ఎంత బాగుంది, గోల్డ్ దానిలానే అనిపిస్తుంది, చాలా బాగా వచ్చింది. 350 freeshipping ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ 350. చాలా బాగుంది. 2 ఏ మిగిలాయి అనమాట, బుట్టాలు సెల్ అయిపోయాయి. తర్వాత ఇది చూడండి, two layers Mona Lisa beads collection చాలా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. 2 లేయర్స్ అనమాట, చాలా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. జస్ట్ 399 freeshipping ఉంది ఫ్రెండ్స్. అవి టూ ఏ మిగిలాయి ఫ్రెండ్స్, 2 లేయర్స్వి 2 మిగిలాయి అనమాట. జస్ట్ 399 freeshipping ఉంది ఫ్రెండ్స్. అదొక కలరు, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి ఎంత బాగుందనమాట, రెండు ఉన్నాయి. బయట అయితే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. జస్ట్ 399 freeshipping ఉంది. తర్వాత దాని పక్కన ఉన్నాయి 2 లేయర్స్ లాకెట్ పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. అది 499 freeshipping ఉంటుంది. అది రెండు అందులో 2 ఉన్నాయి ఫ్రెండ్స్, 2 కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉంది ఒకటి, తర్వాత ఈ మెరూన్ చాలా చాలా హైలైట్ కలెక్షన్ అనమాట. చాలా సూపర్గా ఉంది, don't miss. 399 freeshipping ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. సారీ, 499 freeshipping ఉంది ఫ్రెండ్స్ ఇది. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, మిస్ చేసుకోకండి. అందులో ఇంకొక కలర్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుందన్నమాట. అందులో 1 లేయర్ బీడ్ కలర్ బీడ్స్ ఉంది ఫ్రెండ్స్. జస్ట్ 299 freeshipping ఉంది. తర్వాత ఇది చూడండి, 1 లేయర్ది లాకెట్ హైలైట్ వచ్చిందనమాట. ఇది 299 freeshipping ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇందులో 4 కలర్స్ ఉన్నాయన్నమాట. 1 లేయర్ లాకెట్ అయితే హైలైట్ వచ్చింది చూడండి ఎంత బాగుందనమాట. జస్ట్ 299 freeshipping. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, మిస్ చేసుకోకండి. అక్కడ ఉన్నాయి కదా 4 అంటే గ్రీన్ 2 ఉన్నాయి ఫ్రెండ్స్ మీకు. అందులో గ్రీన్ 2 ఉన్నాయి, ఒకటేమో ఇంకా మెరూన్, ఒకటేమో లైట్ పింక్ కలర్ ఉందన్నమాట. 4 ఉన్నాయన్నమాట. అవి జస్ట్ 299 freeshipping. అది ఈ కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, రెండే రెండు మిగిలాయి, ఆఫర్ కింద ఇచ్చేస్తాను. ఇది 299 freeshippingకే ఇచ్చేస్తాను. రెండే రెండు మిగిలినాయి. అక్కడ ఇంకొకటి మెరూన్ కలర్ 2 కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అవి 299 freeshipping ఉంది.
చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, don't miss. చాలా చాలా తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి. ఇవైతే చూడండి, వన్ లేయర్ది ఎంత బాగుంది చూడండి. ఇది చాలా హైలైట్ ఉంది. జస్ట్ 299 freeshipping. ఇక ఇక్కడ నుంచి వన్ లేయర్ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఎండింగ్ 299 freeshipping ఉంది. Don't miss. ఇదైతే 299, జస్ట్ రెండే రెండు మిగిలినాయి ఫ్రెండ్స్, ఆఫర్ కింద ఇచ్చేసాను. ఇంకొకటి లాస్ట్ వన్ చూడండి, అది 2 లేయర్స్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. షార్ట్ది మెరూన్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుంది, హైలైట్ వచ్చేసింది. ఇది నా 299 freeshipping ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా మంచి కలెక్షన్, మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.